నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ధర్మస్థల్లో తవ్వకాలు మొదలుపెట్టి ఇవాళ నాలుగో రోజు. ఈ విషయాలన్నీ మనతో మాట్లాడతాకి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ పవన్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనకి ధర్మస్థల్లో వచ్చిన ఎలిగేషన్స్ వింటూనే ఉన్నాం, అలాగే దాని మీద sit వేశారు, దాని ప్రకారం తవ్వకాలు కూడా మొదలుపెట్టారు. ఇవాళ నాలుగో రోజు. సో ఇప్పటిదాకా ఏమేం జరిగినాయి, ఏమేం దొరికినాయి, ఈ విషయాలన్నీ మాకు ఒకసారి చెప్పండి.
డెఫినెట్గా అండి, మనకి ఫస్ట్ నుండి ధర్మస్థల ఎలిగేషన్స్ నైంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. నైంటీ ఫైవ్ నుండి హత్యలు జరుగుతూనే ఉన్నాయని చెప్పి ఒక స్కావెంజర్ చెప్పడం జరగడం, తర్వాత తను అప్పటిదాకా ఊరుకుని మొన్న ఈ జూలై పద్నాలుగో తారీఖున తను వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇవ్వటం, అలాగే జడ్జి దగ్గర ఆయన మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రవేశపెట్టడం, నేను రెండు వందల యాభై మందిని నా చేతులతో నేను పూడ్చాను, ఇంతమంది ఉన్నారు అని చెప్పి ధర్మస్థలిలో ఒక ప్లేస్ నేత్రావతి నది పక్కన చూపించటం, తర్వాత ఇమ్మీడియట్గా స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీమ్ని ఆదేశించడం మ్యాజిస్ట్రేట్ కోర్టు, తర్వాత ఇప్పుడు మొహంతి గారి ఆధ్వర్యంలో అక్కడ మొత్తం ఎక్కడెక్కడ వీళ్ళు ఎక్స్కవేషన్ చేయటం మొదలుపెట్టి దగ్గర దగ్గర ఒక నాలుగైదు ప్లేసెస్ లోపల చేయటం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం, అన్నీ జరిగినాయి.
అవును. అవును,
అయితే ఏంటంటే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇంతవరకు ఒక్క ఎముక కానీ ఏది కానీ నిన్నటి వరకు కూడా ఏది దొరకల.
దొరకలేదు.
ఐదు ప్లేసెస్ లోపల ఆయన చూపించిన ప్లేసెస్లో మేబీ అక్కడ జరిగిందా లేదా అనడానికి కూడా సాక్ష్యాధారాలు కానీ ఏది లేదు. ఓన్లీ ఒక రెడ్ జాకెట్ ఏదో దొరికింది, తర్వాత లక్ష్మి గారు నేను పాన్ కార్డు దొరికింది, తర్వాత ఒక ఐడెంటిటీ కార్డు I mean ఒక పేటిఎం కార్డు ఒకటి దొరికింది, దానికి సంబంధించి అంటే డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు ఏదో దొరికింది, అది కూడా మెయిల్కి సంబంధించింది దొరికింది.
ఓకే.
సో ఇవన్నీ క్రోడీకరిస్తే నిన్నటిదాకా మొహంతి గారి ఆధ్వర్యంలో ఉన్న టీము అక్కడ ఎవరిని మీడియా వాళ్ళని కూడా రానివ్వకుండా వాళ్ళు ఓన్గా పిక్చరైజ్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ సాక్ష్యాధారాలు డెఫినెట్గా మళ్ళీ కోర్టుకి సబ్మిట్ చేయాలి కాబట్టి ఇతన్ని కూడా తీసుకొని, ఈ వ్యక్తికి దాదాపు యాభై ఎనిమిది సంవత్సరాలు, తన రిటైర్మెంట్ కూడా అయిపోయింది, అరవై రెండు సంవత్సరాలు అనుకుంటే తనకి.
ఓకే. ఓకే.
సో మరి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ మీరు ఎలిగేషన్స్ చేస్తున్నారు, మరి ఇన్నాళ్ళు ఏం చేశారు, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు అయిపోయింది, థర్టీ ఇయర్స్గా మీరు ఏం చేశారు అని అంటే, లేదు మాకు నా సంబంధించిన మా అక్క కూతురు విషయంలో కూడా నాకు ఇలా జరగటం, నేను దాని మీద రిపెంట్ అయ్యాను, నాకు నిద్ర లేని రాత్రులు నేను గడుపుతున్నాను, నాకు ఆ పాప భీతిగా బాగా ఇది ఉంది కాబట్టి నేను ఈ విషయం చెప్దామని చెప్పి వచ్చాను అని చెప్పడం, తర్వాత ధర్మస్థలికి సంబంధించిన ట్రస్టులు కూడా ట్రస్టీలు కూడా ఎవరు ఏం మాట్లాడిపోవటం, ఇవన్నీ ఇప్పటిదాకా జరిగిన అంశాలు పరిణామాలు.
అవును. ఓకే. ఓకే. ఓకే.
అయితే ఏంటంటే ఇందులో ఒక చిన్న ట్విస్ట్ అని చెప్పాను కదా, అదేంటి అని అంటే రెండు ఎముకలు ఆరో స్పాట్లో దొరికాయి.
ఓకే.
మొత్తం పదమూడు స్పాట్స్ అని తను చెప్పడం జరిగింది. ఐదు స్పాట్స్లో ఏం దొరకలేదు, ఆరో స్పాట్లో రెండు ఎముకలు దొరికాయి అని తెలిసింది.
అవును.
అయితే ఇప్పుడు అది ఫారెన్సిక్కి పంపించాలి.
ఓకే.
ఫారెన్సిక్కి పంపించిన తర్వాత అక్కడున్న టీము ప్రాథమికంగా
అంటే సార్ యాక్చువల్‌గా ఇప్పుడు దొరికిన ఎముకలు అవి ఫోరెన్సిక్‌కి పంపిస్తారు. కాకపోతే ఈ కేసు జరిగి ఎప్పుడో అంటే వీళ్ళు చెప్తున్న ప్రకారం ఇరవై ముప్పై ఏళ్ల క్రితం కదా! సో దాని ప్రకారం మనకి ఆ రిపోర్ట్స్‌లో ఏమేమి తెలిసే ఛాన్స్ ఉంటుంది?
డెఫినెట్గా ఇప్పుడు మనకి ఏ శిలాజాలైనా, ఎముకలైనా సరే, లేకపోతే ఇంకో ఏవైనా సరే, హెయిర్కి సంబంధించినవైనా సరే, ఫారెన్సిక్ ల్యాబ్ లోపల నిపుణులు ఏం చేస్తారంటే వాటికి ప్రత్యేకంగా కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని కెమికల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటి ద్వారా అది ఎన్నాళ్ళ కిందట పూడ్చిపెట్టారు ఏంటి అనేది తెలుస్తుంది.
ఓకే. ఆహా!
అలా చేయటం వల్ల ఇతను ఎవరైతే రెండు వందల పైగా నేను శవాల్ని పూడ్చిపెట్టాను, అందులో మైనర్స్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, కొంతమంది మేల్ పర్సన్స్ కూడా ఉన్నారని చెప్తున్నాడో వాటన్నిటినీ క్రోడీకరించి ల్యాబుల్లో టెస్ట్ చేసి ఏ రోజు మిస్ అవుతారో మ్యాచ్ చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు సపోజ్ రెండు వేల పద్నాలుగులో సౌజన్య రేప్కి గురై చనిపోయింది తను.
హ్మ్. హ్మ్.
తను ఆ టైంలో ఇప్పుడు సపోజ్ ఆ ఎముకలే ఉన్నాయనుకోండి, రెండు వేల పద్నాలుగుకి చెందినవేనంటే ఆ డేటు ఈ డేటు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయినట్టే కదా,
హ్మ్. ఓకే. ఆహా! అంటే ఇంచుమించు ఏ ఇయరో తెలుస్తదంటారు.
ఇంచుమించు కాదు, ఆల్మోస్ట్ దగ్గరగా చాలా వెరీ క్లోజ్ టు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం వెరీ క్లోజ్గా ఏ ఇయర్లో అప్పుడు అది మిస్సింగ్ కేసు.
ఆహా! తెలిసిపోతుంది. ఆహా! ఓకే. హ్మ్.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు అనుకోండి, సపోజ్ సౌజన్య అదే మనం రెఫరెన్స్ అనుకుందాం, సౌజన్య కేసు విషయంలోనే రెండు వేల పద్నాలుగులో మిస్ అయింది, ఎముకలు కూడా రెండు వేల పద్నాలుగులో పూడ్చిపెట్టినట్టుగా ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఫారెన్సిక్ చెప్తే మేబీ తనదే అని చెప్పి మనకి ఒక నిజ నిర్ధారణకు కూడా sit అలాగే మ్యాజిస్ట్రేట్స్ లేదా మన టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో వాటన్నిటినీ మన క్రోడీకరించి చెప్పడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఆ! హ్మ్.
అయితే ఏమవుతుందంటే అండి, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతమందిని పాతి పెట్టారనేది ఐదు రోజుల తవ్వకాల్లో ఏది బయట పడకపోయేసరికి ఎవరైతే స్కావెంజర్ అనే అతను చెప్తున్నాడో అతన్ని చాలా సీక్రెట్గా, అంటే మొహం కూడా కనిపించకుండా ఎలాంటి ఆనవాళ్లు దొరకకుండా తనని తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే తనకి బయట థ్రెట్ ఉండొచ్చు అనే ఉద్దేశంతో.
అవును. ఉంటుంది. హ్మ్.
తను చెప్పింది నిజమా కాదా నిజమా కాదా కొంతమంది మీడియా ఛానల్స్ నిజమే అని లేకపోతే ఫేక్ అని.
కొన్ని ఛానల్స్‌లో అయితే వందల శవాల అవశేషాలు దొరికాయని, పుర్రెలు దొరికాయని చెప్పి ఆహ్, వేస్తున్నారు సార్. ఆల్రెడీ ఏదో ఒక సంచి పట్టుకుని దాని మీద ఏదో శవాల బొమ్మలేసి ఇట్లా కూడా రకరకాలుగా చేస్తున్నారు. అది.
చూడండి, ఇప్పుడు మనకి మన మీడియా యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది ఎలా తయారయ్యారు అని అంటే అక్కడ జరిగేది ఒకటి, చెప్పేది ఒకటి, అక్కడ నిజంగా ఏదైతే జరిగిందో అది చెప్పడానికి మనం ప్రయత్నించాలి.
హ్మ్. హ్మ్.
అంటే నిందితులు, బాధితులు, పోలీసులు కథనం ప్రకారం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో అవగాహన చేసుకుని పోలీసులు ఏం చెప్పారు, అక్కడ ఏం జరుగుతుంది, లేకపోతే అవకతవకలు ఏమైనా జరుగుతున్నాయా, అక్కడ జరిగింది ఒకటైతే ఇంకొకలాగా పోలీసులు కానీ మిగతా వాళ్ళు కానీ పోర్ట్రే చేస్తున్నారా, అనేది చాలా క్లియర్ కట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ధర్మస్థలిలో అలాంటి అన్యాయాలకి, అక్రమాలకి ఇప్పుడు జరగబోయే విషయంలో జరగబో జరిగింది ఆల్రెడీ అన్యా అన్యాయమే, చాలామంది బలైపోయారు, వాళ్ళు ఏమయ్యారు అనేది కూడా తెలియదు.
హ్మ్.
మనం న్యూస్ చూసుకుంటే దాని లోపల సౌజన్య అనే అమ్మాయి ఎలా మిస్ అయింది కూడా మనకి చాలా క్లియర్ కట్గా అక్కడ మనకి చూపించడం జరిగింది. అంటే అక్కడ ఒక ఫారెస్ట్ నుండి, ధర్మస్థలి నుండి తను బయటికి రాగానే సీసీటీవీ ఫుటేజెస్ ప్రకారం నేత్రావతి నదికి కరెక్ట్గా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అమ్మాయి మిస్ అయిపోవడం, మరుసటి రోజు అమ్మాయి శవం ఒక అడవి లోపల, చాలా డీపెస్ట్ ఫారెస్ట్ అది, అక్కడ చాలా క్రూరంగా, అత్యంత క్రూరంగా అమ్మాయిని రేప్ చేసి ఇది చేయటం, అక్కడ మనకు ఆ బాడీ దొరకటం, ఇవన్నీ మనం చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటివి ఎన్ని జరిగి ఉండొచ్చు, ఎంతమంది అమాయకులు బలయ్యి ఉండొచ్చు అనే దిశగా ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్.
అక్కడ ఒక కెమెరా ఉంటుంది ప్రాపర్గా, మ్యాజిస్ట్రేట్ ఉంటాడు, అలాగే కొంతమంది లా అండ్ ఆర్డర్కి సంబంధించిన వాళ్ళు ఉంటాడు. ఇక్కడ ఏ ఎలాంటి మిస్చీఫ్ జరగడానికి లేకపోతే వేరేది ఏదైనా జరగడానికి ఛాన్సే లేదు, Because ఇంతమంది సమక్షంలో.
ఓకే. హ్మ్.
ఇలాంటప్పుడు మన మీడియా కూడా కొంచెం సంయమనం పాటించాలి. వాళ్ళకి ఎలాగూ ఒకటి జరిగితే ఒకటి చెప్పే అవకాశం లేదు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ ఏం జరిగిందనేది చెప్పాలి.
లేదు. హ్మ్. హ్మ్.
అంతేగాని మీరు ఇందాక అన్నట్టు ఒక వంద పుర్రెలు గోను సంచిలో వేసుకొని ఎస్ఐటి అని చెప్పి పోలీస్ అధికారుల మీద రాసి వాళ్ళు ఇలా వెళ్తున్నారు, వెనకాల చూసారా ఎంతమంది ఉన్నారు అని చెప్పటం వల్ల మనం వ్యూస్ పెంచుకోవడానికి ట్రై చేయటం అనేది కరెక్ట్ కాదు.
అవును. హ్మ్. హ్మ్. అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి ఏంటంటే, మనం ఇంతకుముందు చేసిన వీడియోలో కింద నేను కామెంట్స్ చూశాను, అక్కడ జరిగాయి, మీరు వేరే దారి పట్టించకండి.
హ్మ్.
ఇక్కడ వేరే దారి పట్టించడానికి ఏం లేదండి, ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళే చాలా క్లియర్గా చెప్తున్నాము. ఇంతకుముందు నేను ఇంతకు మించిన క్రైమ్ ప్రోగ్రామ్స్ నేను డీల్ చేశా. ఆ ఆ ఎక్స్పీరియన్స్ తోటి I'm telling you all ఏంటి అని అంటే, పోలీసులు, బాధితులు, నిందితుల కథనం ప్రకారం అనేది మాత్రమే ఉంటుంది ఏదైనా, అంతేగాని నిజం బయటికి రాకుండా ఏది ఉండదు. మీకు అలాంటివి కావాల్సి వస్తే వంద నూట యాభై దొరికాయి, శవాలు దొరికాయి, పుర్రెలు దొరికాయి అనేది మీకేదన్నా కొంచెం శాడిస్టిక్గా లేకపోతే చూసే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఆ శవాల మీద మీరు ఏదన్నా చాలా కొంచెం సైకోపాత్ లాగా మీరు ఏదన్నా సరదాగా చేసుకోవాలని అనుకుంటే అవి చేసుకోండి. కానీ ఇక్కడ చెప్పేది మాత్రం, మేం చెప్పే విషయం మాత్రం చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, నిజానికి చాలా దగ్గరగా ఉంటుంది. అది మాత్రం గమనించండి. కొంచెం కామెంట్ పెట్టేటప్పుడు కూడా పూర్తిగా వీడియో చూసి మరీ కామెంట్స్ చేయండి. Because ఇక్కడ ఇన్వెస్టిగేట్ చేసుకొని అనలైజ్ చేసుకుని మాట్లాడడం జరుగుతుంది. పిచ్చి పిచ్చిగా మిగతా ఒక యూట్యూబ్ ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ మాట్లాడినట్టు లేకపోతే ఇంకోటి మాట్లాడినట్టు అట్లా మాట్లాడడం జరగదు. కరెక్ట్గా ఆరో రోజు అండి, ఆరో రోజు నిన్న రెండు ఎముకలు దొరికిన మాట వాస్తవం.
అవును. హ్మ్.
అది ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు.
ఓకే. హ్మ్.
మేబీ ఇంకా దొరుకుతాయేమో తెలీదు. దొరకకుండా చాలామంది చంపేశారు లేకపోతే ఇది చేశారని అంటే ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళు వెళ్ళండి, పోలీసుల దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేయండి.
హ్మ్. అవును.
నాకు మీకు తెలుసు కదా చాలా క్లియర్గా అక్కడ చంపారు మీకు తెలుసా అని ఎవడో పెట్టాడు నిన్న.
హ్మ్.
పెడితే అసలు ఇంకా అక్కడ నిప్పు లేనిదే పొగరాదు అనే విషయం తెలుసు.
అవును. హ్మ్.
వీడు వెళ్ళాడు, ఎవడైతే స్కావెంజర్ ఉన్నాడో వాడు ముప్పై ఏళ్ల తర్వాత వెళ్ళటమే తప్పు.
హ్మ్. అదే.
ముప్పై ఏళ్ల దాకా ఏం చేస్తున్నాడు వాడు?
ఆ!
వాడికి ఇప్పుడు భయ భయం లేకపోతే పాపభీతి పట్టుకొని ఇప్పుడు వెళ్ళాడు.
హ్మ్.
ఇప్పుడు వెళ్ళి నాకు నాకు అక్కడ అవన్నీ ఉన్నాయంటే సరే ఎస్ఐటి స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం వెళ్ళింది, ఐదు రోజులు ఏం దొరకకపోతే ఏం అనుమానం వస్తుంది ఎవరికైనా?
అదే.
స్కావెంజర్ అబద్ధం చెప్తున్నాడని అనుమానం వస్తుంది కదా.
అవును.
సో ఈ కోణంలో ఎవరు ఆలోచించట్లా.
అవును. మనం ఆ విషయం ప్రీవియస్ వీడియోలో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసాం.
ప్రీవియస్ వీడియోలో చాలా క్లియర్గా చెప్పాము, చాలామందికి నైంటీ పర్సెంట్ మందికి అర్థమైంది, ఓ పది పర్సెంట్ వెధవలకి మాత్రం అర్థం కాల.
అవును. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళేంటి అక్కడ దొరికాయి నిజమే, అక్కడ చంపేశారంటే మరి ఇన్నాళ్ళు ఏం చేస్తున్నావు నువ్వు?
అలా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే జరిగిందంటున్నారో అప్పుడు మిస్సింగ్ కేసెస్ కూడా ఎన్ని నమోదయ్యాయో ఏమన్నా ఎస్టిమేషన్ అది ఏమన్నా తెలుసా సార్ అది?
కరెక్ట్ అండి, మిస్సింగ్ కేసెస్ నమోదయ్యాయి కాబట్టే వాళ్ళు ఏమయ్యారు, ఈ స్కావెంజర్ చెప్పేది దానికి దీనికి మ్యాచింగ్ చూసుకుంటే రెండు వందల మూడు వందల మిస్సింగ్ కేసులు ఉన్నాయి, ఏమయ్యారనే కోణంలోనే కదా ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది.
హ్మ్. టాలీ చేసుకొని. ఓకే. ఓకే. అవును. హ్మ్.
ఇప్పుడు ఆ దర్యాప్తులో చేరాల్సిన విషయాలు చాలా ఉన్నాయి కదా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ట్రస్ట్ నిన్నటిదాకా ఏం చెప్పింది, అక్కడ ఏమీ లేదు, మేము అసలు అలాంటి పనులు చేయలేదు, అసలు స్కావెంజర్కి మేము అప్పచెప్పటం ఏంటి, వాళ్ళు వెళ్ళి ఇది చేయటం ఏంటి.
హ్మ్.
ఆ ట్రస్ట్కి సంబంధించిన శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చెప్తున్నాడు ఇప్పుడు, ఏమో ఎవరో చంపి ఎవరో వెళ్ళి తీసుకొచ్చి, లేకపోతే గవర్నమెంట్ కూడా కొంత అనాథ శవాలను తీసుకొచ్చి అక్కడ పాతి పెడుతూ ఉంటారు అని అంటే అది తప్పది, ఆ స్టేట్మెంటే రాంగ్.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఎందుకంటే అనాథ శవాలకు కూడా కంప్లీట్గా బరియల్ గ్రౌండ్లోనే వాళ్ళని ఎస్కవేట్ చేస్తారు, లేకపోతే కాల్ చేస్తారు, అంతేగాని వాళ్ళని పూడ్చిపెడతారు, లేకపోతే వాళ్ళని కాల్చి ఇది చేస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఇలా తీసుకొచ్చి ఒక నిర్మానుష్య అన్నోన్ ప్లేసెస్ లోపల వాళ్ళని తవ్వేసి అక్కడ పెట్టేసి ఇది చేయరు, ఫారెస్ట్లో కూడా అలా చేయరు.
హ్మ్. అన్‌ఆథరైజ్డ్ ప్లేస్‌లో చేయరు. హ్మ్. చేయరు. హ్మ్.
సో వీటన్నిటికీ అనుమానాలు తావిస్తున్న మాట నిజమే.
హ్మ్.
అక్కడ రేపొద్దున్న ఏదన్నా దొరుకుతాయేమో, ఆయన స్కావెంజర్ చెప్పినట్టు ఎన్నో శవాలు దొరుకుతాయేమో, అది కూడా నిజమే అయి ఉండొచ్చు.
హ్మ్.
మనం దాన్ని ఎవరు ఖండించట్లా, ఎవరు చేశారనేది కూడా నిజ నిర్ధారణ చేయడానికి sit ఉంది, వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు పబ్లిక్ అయిపోయింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటారు అందరూ.
అవును.
శిక్ష అనేది దోషులకు ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఫేక్ న్యూస్, ఫేక్ ఛానల్స్ చేసేవి రాంగ్, అది కరెక్ట్ కాదు.
హ్మ్. అవును. అంటే ప్రెజెంట్ ఎంతవరకు దొరికాయి ఆహ్, అన్న ఇన్వెస్టిగేషన్ బట్టి చెప్తున్నారు.
దొరికినవి రెండే ఎముకలండి, అది కూడా సిక్స్త్ స్పాట్లో.
హ్మ్. హ్మ్.
This is very much clear.
Okay.
అంతకుముందు ఒక రెడ్ జాకెట్ దొరికింది, అది లక్ష్మి అనే ఆవిడ అయ్యుండొచ్చు అని అనుకుంటున్నారు.
హ్మ్.
దానికి కూడా పూర్తి స్థాయిలో ఫారెన్సిక్ ల్యాబ్ నుండి రిపోర్ట్స్ రాలేదు, వాటి గురించి వెయిట్ చేయాలి.
రాలేదు. ఓకే.
ఎవరైతే కింద కామెంట్స్లో దొరికాయి మీకు తెలుసా అని అంటున్నారో వాళ్ళని శుభ్రంగా పోలీసులకి మీ ఐడియో ఏదో ఇవ్వండి, వాళ్ళు కర్ణాటక పోలీసులకి పంపిస్తాను, మీకు ఫోన్ చేస్తారు, మీకు ఎలా తెలుసు ఏంటి, మీరు ఆ ప్లేస్లో ఉన్నారా అనేది మిమ్మల్ని కూడా అడుగుతారు. ఓకేనా ఇది మీకు?
ఇప్పుడు దొరికిన ఐడి కార్డు అలానే మిస్ అయిన కేసెస్‌తో ఏమైనా మ్యాచ్ అయిందా సార్? అదేమన్నా తెలిసిందా విషయం?
ఎగ్జాక్ట్లీ అండి. ఇది యాక్చువల్గా ఏం చేస్తారంటే ఏదైతే మిస్సింగ్ కేసు ఉందో ఎముకలు ఏ టైం లోపల మనకి ఫోరెన్సిక్ వాళ్ళు ఈ పలానా టైంలో పాతి పెట్టారు అని వాళ్ళు ఎలా చెప్తారో అది ఇది మ్యాచ్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాచ్ చేసుకొని సో దానికి దీనికి రిలేట్ చేసుకుంటారు. జన్యు పరీక్షలు జెనెటికల్ ఏవైతే ఉంటాయి ఎగ్జామినేషన్స్ అవి కూడా చేస్తారు.
హ్మ్.
ఏది దొరికినా ఒక వెంట్రుక దొరికినా సరే తల్లితోటి మ్యాచ్ చేస్తారు.
అదే.
మ్యాచ్ చేసిన తర్వాత ఎవరో ఒకళ్ళు తల్లి తండ్రి ఎవరితో మ్యాచ్ ఉన్నా సరే మనకి ట్వంటీ త్రీ క్రోమోజోమ్స్ ఉంటాయి కదా, సో ఎవరిది ఇది చేసినా కూడా ఇరవై మూడు జతల క్రోమోజోమ్స్తో మ్యాచ్ అవుతుంది, పలానా వాళ్ళది అని చెప్పే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. తెలుస్తుంది. Okay.
So this is the thing what is all about.
హ్మ్.
అంతేగాని మిస్లీడ్ చేయకూడదు ఛానల్స్ కానీ ఇవి కానీ.
ఆ! హ్మ్.
అంటే దొరకకపోయినా దొరికేసే అని చెప్పడం, కేవలం వ్యూస్ కోసం ఇది చేయటం అలా చేయకూడదు కదా.
హ్మ్. అవును. అవును.
అసలు what is what నిజ నిర్ధారణ ఏం జరిగిందనేది చెప్పగలగాలి.
చెప్పాలి. అదే.
So this is all about Dharmasthala case అండి.
Dharmasthala.
అండ్ దీనికి సంబంధించినవి ఎప్పుడు వచ్చినా ఏ చిన్న మనకి పరిణామం లేకపోతే అక్కడ ఉన్న క్రైమ్ సీన్లో ఏ మాత్రం కొంచెం క్లూస్ దొరికినా కూడా ఇమ్మీడియట్గా మనం ప్రేక్షకులు చేరవేసే ప్రయత్నం చేద్దాం.
ఓకే సార్. నమస్తే సార్.
నమస్తే అండి.